హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to top nine E T. ఇవాళ top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఒక్క ఫోటో ప్లీజ్ అంటూ సెలబ్రిటీల వెనుకపడే పాపరాజీ ఇప్పుడు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడింది. టాలీవుడ్ హీరోలపై షాకింగ్ విమర్శలు చేసింది. మరోసారి టాలీవుడ్ హీరోలపై దురుసు మాటలు ఎక్కుపెట్టింది. ఎస్, పాపరాజీగా పనిచేసే ఫోటోగ్రాఫర్ వీరేంద్ర చావ్రా మన హీరోలు Mahesh, young tiger N T R, Vijay Deverakonda paparazzi కెమెరాల ముందు ఫేక్గా నటిస్తారని చెప్పి అందరినీ షాక్ అయ్యేలా చేశాడు. తమ హీరోలు బాలీవుడ్లో రాణించడం ఇష్టం లేకే కొందరు ఇలా దురుసు మాటలు మాట్లాడుతున్నారనే కామెంట్స్ మన హీరోల ఫ్యాన్స్ నుంచి వచ్చేలా చేసుకుంటున్నారు. త్వరలో ఏర్పాటు కానున్న చంద్రబాబు ప్రభుత్వంలో బాలయ్య రోల్ ఏమిటన్న దానిపై ఆయన ఫ్యాన్స్ ఆశగా ఎదురుచూస్తున్నారు. హిందూపూర్ నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయం సాధించిన తమ హీరోకు ఈసారైనా మంత్రి పదవి దక్కాలని కోరుకుంటున్నారు. గతంలో రెండు వేల పద్నాలుగులో సామాజిక సమీకరణాల్లో భాగంగా బాలయ్యకు మంత్రి పదవి మిస్ అయిందని, ఈసారి అలా జరగకూడదని ఆ దేవుణ్ణి వేడుకుంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. తన బాధ కొందరికి నవ్వులాటగా మారిందని రేణు దేశాయ్ అన్నారు. తన ఫీలింగ్స్కు ఎలాంటి విలువ లేదు కదా అని నెటిజన్స్ సూటిగా ప్రశ్నిస్తున్నారు. తాను రోబోను అని అందరూ అనుకుంటున్నారు కదూ అంటూ ఫీల్ అవుతున్నారు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, మొదటి నుంచి బీజేపీ వ్యక్తిగా ఉన్న రేణు తన కొడుకు ప్రధానిని కలవడం చాలా సంతోషంగా ఉందంటూ రీసెంట్గా తన ఇన్స్టాలో వరుస పోస్టులు పెడుతున్నారు. అయితే ఆమె పెట్టిన ప్రతి పోస్ట్ను నిశితంగా గమనించిన నెటిజన్స్ అందులో అన్నా లెజనోవాను కట్ చేసి పవన్, అకీరా మోరీ ఉన్న ఫొటోస్ మాత్రమే ఎడిట్ చేశారంటూ పలు రకాలుగా కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. కామెంట్ సెక్షన్ డిసేబుల్ చేసిన పర్సనల్ మెసేజ్లు చేస్తున్నారు. దీంతో తనకు వస్తున్న కామెంట్స్ పై రేణు దేశాయ్ ఎమోషనల్గా రియాక్ట్ అయ్యారు. తన బాధ వాళ్లకు నవ్వులాటగా మారిందంటూ, తన ఫీలింగ్స్ ఎలాంటి విలువ లేదంటూ తన ఇన్స్టా స్టోరీలో కామెంట్స్ స్క్రీన్ షాట్ తీసి షేర్ చేశారు. తన స్టోరీతో నెట్టింటా వైరల్ అవుతున్నారు. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏమొస్తుంది? ఏం రాదు కదా. ఇప్పుడు శ్రీలీల పరిస్థితి కూడా కాస్త అటు ఇటుగా ఇలాగే ఉంది. రెండు వేల ఇరవై మూడులో ఒకే ఏడాది దాదాపు అర డజన్కు పైగా సినిమాలను అనౌన్స్ చేసి అందరినీ షాక్ అయ్యేలా చేసిన ఈ బ్యూటీ కంటెంట్తో సంబంధం లేకుండా వరుస ఆఫర్లకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ వెండి తెరపై సందడి చేస్తూ ఇప్పటి వరకు వచ్చింది. ఈ క్రమంలోనే కొన్ని సినిమాలు ఆమెకు నైట్ మేర్ మిగిల్చాయి. అప్పటి వరకు బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకుంటూ ఫుల్ ఫామ్లో ఉన్న శ్రీలీల ఖాతాలో ఉన్నట్టుండి కొన్ని డిజాస్టర్స్ వచ్చి చేరాయి. దీంతో ఓ బిగ్ నిర్ణయం తీసుకుందట ఈ బ్యూటీ. సినిమాల ఎంపికపై ఈసారి కాస్త గట్టిగానే దృష్టి పెట్టిందట. కంటెంట్, పాత్ర ప్రాధాన్యతను చూసి సినిమాలు ఎంచుకోవాలని నిర్ణయించుకుందట. దీంతో కొన్ని రోజులుగా మరో ప్రాజెక్ట్ అనౌన్స్ చేయకుండా సైలెంట్ అయిందట ఈ బ్యూటీ. చండీగఢ్ ఎయిర్పోర్ట్లో కంగనను చెంపదెబ్బ కొట్టిన సిఐఎస్ఎఫ్ లేడీ ఇష్యూ ఇప్పుడప్పుడే బాలీవుడ్ను వీడేలా కనిపించడం లేదు. లేడీ పోలీస్ చేతిలో దెబ్బతిన్న కంగనా వర్సెస్ కొందరు బాలీవుడ్ సెలబ్రిటీస్గా ఈ వివాదం మారిపోయింది. ఇప్పుడు కొందరు బాలీవుడ్ సెలబ్రిటీస్ కంగనకు మద్దతిస్తూ లేడీ పోలీస్ తీరును విమర్శిస్తుండగా, మరికొందరేమో కంగనదే ఓవర్ యాక్షన్ అన్నట్టు కామెంట్స్ చేస్తూ లేడీ పోలీస్కు మద్దతిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. దీంతో తనకు సపోర్ట్ చేయకుండా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న బాలీవుడ్ సెలబ్రిటీలకు ట్విట్టర్ వేదికగా వార్నింగ్ ట్వీట్లు చేస్తున్నారు కంగనా.
అప్పుడప్పుడు సోషల్ మీడియాలో heroines throwback interview videos నెట్టింట వైరల్ అవుతుంటాయి, నెట్టింట ట్రెండింగ్లోకి వస్తుంటాయి. ఇక తాజాగా శిల్పా శెట్టి గతంలో అక్షయ్ తనను మోసం చేశాడంటూ చెప్పిన మాటలు కూడా ఇప్పుడు బయటికి వచ్చాయి. గతంలో బిగ్ బ్రదర్ షోలో పాల్గొన్న శిల్పా శెట్టి తన పర్సనల్ లైఫ్ గురించి చాలా విషయాలు చెప్పుకొచ్చింది. అక్షయ్ కుమార్ తనను లవ్ చేస్తున్నానని చెబుతూనే ట్వింకిల్ ఖన్నాతో కూడా ప్రేమాయణం సాగించాడనే షాకింగ్ విషయాన్ని చెప్పింది. అంతేకాదు, ఆ తర్వాత తనను వాడుకొని వదిలేశాడని కూడా సంచలన ఆరోపణలు చేసింది. తొండముదిరి ఊసర వెళ్ళే అవుతుందో లేదో తెలియదు, కానీ టాలీవుడ్ హీరోయిన్లు మాత్రం కాలం గడిచే కొద్దీ, ఫేమ్ పెరిగే కొద్దీ బాలీవుడ్ హీరోయిన్లుగా మాత్రం మారుతుంటారు. ఇక ఇలాంటి బాలీవుడ్ బంపర్ ఆఫరే స్టార్ హీరోయిన్ శ్రీలీలకు వచ్చింది ఇప్పుడు. ఇక అసలు విషయం ఏంటంటే హిందీలో స్టార్ హీరో సైఫ్ అలీ ఖాన్ కుమారుడు ఇబ్రహీం అలీ ఖాన్ హీరోగా ఇంట్రడ్యూస్ కానున్నాడు. కరణ్ జోహార్ అసిస్టెంట్ డైరెక్టర్ డైరెక్షన్లో ఇబ్రహీం హీరోగా ఆడియన్స్ ముందుకు రాబోతున్నాడు. ఇక వీరి కాంబోలో వస్తున్న సినిమాలోనే శ్రీలీల కథానాయికగా ఫిక్స్ అయిందని బాలీవుడ్లో టాక్. సీతారాం సీతగా ఫ్యామిలీ స్టార్ బ్యూటీగా టాలీవుడ్లో స్టార్ ఇమేజ్ దక్కించుకున్న మృణాల్ ఠాకూర్ తన సినిమాలో లేదంటూ క్లారిటీ ఇచ్చారు రాఘవ లారెన్స్. ఈయన డైరెక్షన్లో వస్తున్న కాంచనా సినిమాల్లో కాంచనా ఫోర్లో మృణాల్ నటిస్తున్నారంటూ ఓ న్యూస్ నెట్టింట తెగ వైరల్ అయింది. అయితే తాజాగా ఈ న్యూస్లో నిజం లేదంటూ లారెన్స్ కొట్టిపారేశాడు. ఇండియన్ టూ సినిమాలో ఓ హీరోయిన్గా నటిస్తున్నారు రకుల్ ప్రీత్ సింగ్. ఇందులో హీరో సిద్ధార్థకు జోడీగా నటిస్తున్నారు ఈమె. తాజాగా ఇండియన్ టూ సినిమాలో తన పాత్ర గురించి చెప్పుకొచ్చారు రకుల్. ఈ సినిమాలో తన క్యారెక్టర్ను శంకర్ తీర్చిదిద్దిన తీరు అద్భుతమని, ఎవరికీ తలొంచని అమ్మాయిగా ఇందులో నటిస్తున్నట్లు తెలిపారు రకుల్. తన నిజ జీవితానికి దగ్గరగా ఉండే పాత్రనే ఇందులో చేస్తున్నట్లు తెలిపారు ఈ బ్యూటీ.